రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తనల గ్రంథము నూట ఇరవైవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే అనేక మంది మనకు విరోధంగా అబద్ధములాడుతూనే ఉంటారు. మనం చేయని విషయాలు కూడా చేశాము అని వారికి వారే ఊహించుకొని మన మీద నిందలు వేయటము, అబద్ధాలు చెప్పటము అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా అనేక మంది మనలను మోసం చేస్తూ ఉంటారు. పైకి పెదవులతో ప్రేమగా మాట్లాడతారు, కానీ వారి అంతరంగంలో ఘోరమైనటువంటి విషం అనేది ఉంటుంది. మోసకరమైన కార్యాలు మనకు చేయాలి అని వారు తలంచుతూనే ఉంటారు. అయితే అలాంటి వారందరి నుండి మన యొక్క ప్రాణమును తప్పించేవాడు మనము నమ్ముకొనినటువంటి దేవుడు. ఆయన మనకు ఎత్తైన కోటగాను, ప్రాకారముగాను, ఆశ్రయ దుర్గముగాను ఉన్నటువంటి దేవుడు. అందు నిమిత్తము ఆయన మనలను తప్పనిసరిగా విడిపిస్తాడు, మనలను ఆదరిస్తాడు. మన యొక్క శ్రమలలో అనగా శత్రు బాధల నుంచి ఎవరైతే మన మీద అబద్ధపు నిందారోపణలు మోపారో, మనము చేయని వాటిని చేసినట్లుగా జనులకు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారో, మరి మనతో బాగా మాట్లాడుతూ మన పక్కనే గోతులు తవ్వేవారిగా, మోసము చేసేవారిగా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా దేవుడు ఆపుతాడు, వారిని నాశనం చేస్తాడు. వారు నీ మీదకి రాకుండా, వారు రూపించిన ఏ ఆయుధము కూడా నీకు విరోధంగా వర్ధిల్లకుండా దేవుడు ఆపివేస్తాడు, నిన్ను కాపాడుతాడు. కాబట్టి మనము ఆయనను నమ్ముకోవాలి, ఆయనను ఆశ్రయించాలి. గొప్ప దేవుడు గొప్ప కార్యాలు మన యొక్క జీవితాలలో చేస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మనలను భద్రపరుస్తూ ఉంటాడు. నోటి మాట వల్ల కలుగు నొప్పి అయినా మనకు తగులకుండా ఆయన మనలను భద్రము చేస్తాడు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, నిజముగా మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. నిజమైన ప్రేమ ఎల్లప్పుడూ కూడా కాపాడుతుంది, భద్రపరుస్తుంది. కాబట్టి మన దేవుడు మనలను నిజముగా ప్రేమిస్తున్నాడు. అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి మన ప్రాణమును కాపాడుతాడు. ఎందుకంటే అనేకులు ఆ మాటలు విని కృంగిపోయి చనిపోయిన వారు ఉన్నారు. అనేకులు మాటలు పడలేరు, ఆ అవమానాన్ని భరించలేరు. చెడ్డదానిని తమ గూర్చి చెప్తూ ఉంటే వారు సహించలేరు. సున్నిత మనస్కులు ఉంటారు. వారు ఇలాంటి వారి యొక్క మోసాలలో పడిపోయి తమ ప్రాణాలను కూడా తీసుకుంటారు. అనేక సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఒక అబద్ధము జీవితాలను నాశనం చేస్తుంది. మోసము జనులను మరణించేలాగా చేస్తుంది. హత్య చేసేలాగా చేసేది మోసము, అబద్ధము. కాబట్టి వాటికి మనము దూరంగా ఉండాలి.
మనము దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన ప్రేమిస్తూ ఉన్నప్పుడు అలాంటి వారి నుంచి మనల్ని ఆయన తప్పిస్తాడు. అలాగని ఎక్కడికో దూరంగా తీసుకుపోయి ఒక అడవుల్లోనో కొండలోనో నిన్ను పెంచడు. ఎందుకంటే సమాజంలో ఉన్నాము కాబట్టి మన చుట్టూ ఉండేవారు అలాంటి వారే ఉంటారు, నీ పక్కన ఉండేవారే అలాంటి వారు ఉంటారు. నీతో పైకి ప్రేమగా మాట్లాడుతూ పెదవుల నుంచి వచ్చే ప్రేమను కురిపిస్తూ హృదయంలో అంతరంగంలో మోసములు యోచిస్తూ ఎలాగ నష్టం చేద్దామో, వీడు ఎలాగ నాశనం అవుతాడని అసూయ కలిగినటువంటి వారు నీ పక్కనే ఉంటారు. నీవు నిజంగా వారిని ప్రేమిస్తావు. అలాంటి వారందరూ నీ మీద ఎన్ని పన్నాగాలు పనినా అవి ఏవి సఫలము కాకుండా మన దేవుడు కాపాడతాడు. అందుకే మనుష్యులను కాదు ఆశ్రయించాల్సింది, మనుషులను కాదు నమ్ముకోవాల్సింది, రక్షకుడైనటువంటి ప్రేమించేటువంటి ఆ దేవుణ్ణి మనం నమ్ముకోవాలి, ఆశ్రయించాలి. మరి ఆ రీతిగా మనం ముందుకు సాగటానికి ప్రభు కృప మనకు తోడుగా ఉండునుగాక. మహోన్నతుడైన గొప్ప తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఎల్లప్పుడూ కాపాడే దేవుడవు, కునుకక నిద్రపోక మమ్మల్ని భద్రం చేసే దేవుడవు. మరి ఒక్కసారి నీ వాక్యం ద్వారా మాకు జ్ఞానమునిచ్చావు. అవును, మా చుట్టూ అబద్ధమాడేవారు, మోసం చేసేవారు అనేకులున్నారు తండ్రి. అయినా వారి బారి నుంచి మమ్ములను, మా ప్రాణాన్ని, మా కుటుంబాన్ని రక్షించేటువంటి దేవుడవు నీవే. వారు మాకు విరోధంగా ఏవి ఆలోచించినా, యోచించినా, తయారు చేసినా అవి వర్ధిల్లకుండా చేసి కాపాడేటువంటి గొప్ప దేవుడవైనా నిన్ను కలిగి ఉన్నాము. నీవు ఎలాగూ మమ్మల్ని ప్రేమించుచున్నావో మేము అలాగ ప్రేమింపబద్ధులమై ఉన్నాము. కాబట్టి మేమందరము కూడా నిన్ను ఆశ్రయించి, నిన్ను ప్రేమించి, నీకు లోబడి నీ నుంచి వచ్చేటువంటి గొప్ప రక్షణ సదాకాలము మేము పొందుకునేటట్లు మా అందరికీ నూతనమైనటువంటి మనస్సాక్షిని అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డను ఆరోగ్యంతో నింపి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమా ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.